మనసుంటే మార్స్ దాకా దారున్నప్పుడు దేన్నైనా సాధించగలం అనిపిస్తుంది అంతరిక్షంలో అడుగు పెట్టడమే పెద్ద లక్ష్యం కాదు అన్యాయం చేసిన వాళ్ళు అంతు చూడటం కూడా గొప్ప లక్ష్యమే ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా అలాంటిది కమలా స్నానానికి నీళ్ళు ఆ పెడుతున్నా పెడుతున్నా ఎంత నీళ్లు తొమ్మిది అయిపోతుంది కమలా టిఫిన్ రెడీగా ఆ పెడుతున్నా పెడుతున్నా కబలా ఇంకో దోశ పట్టరా ఆ వస్తున్నా వస్తున్నా నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు ఆ అద్దం నదలవా వెళ్ళేది ట్యాంక్ బండ్ కా కాలేజ్ కా అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపాగు అద్దాన్ని మెడలో తగిలించుకుంది కానీ తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంకా చాలే ఏంటే తక్కువ నా మొఖానికి మీసు ఒకటి తక్కువ కరెక్ట్ గా చెప్పారు అమ్మా నువ్వు అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతావు

నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించొచ్చు కదా ఎంతైనా మీ ఆడాలాడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు ఒట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవును అయినా నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నానేమిలు తప్ప దేవుడా దేవుడా నీ డ్రైవర్లో అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా చూడు గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు దేవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఆ ఏం అటెన్షన్ నువ్వు ఏం అటెన్షన్ అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చేస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై నీకేమైనా వచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా తెగ చదివావు కదే రాయ్ రాస్తాం అమ్మని ఎందుకు ఆ ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీరా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే మిగతావన్నీ నేనే రాశాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలియదు సార్ నాకు తెలిసి నీ గురించి నువ్వు అరే పదా నాకేం తెలుసు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్లు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. ఏంట్రా ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసి రాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడన్నా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి సార్ త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓ వెరీ నైస్ బాయ్ ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయాలో చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరప్ట్ రండి అమ్మ దొంగలా అంతా హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే సినిమాకి మర్చిపోయారా ప్రోగ్రామ్ సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకి అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం తీసుకోండి థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఆ చూస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడేది వీళ్ళు ఇంతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడ్తో పోయేదానికి గోడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాల్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో పనులు ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు అక్బర్ బాయ్ జరదు రానా ఈరోజు సర్వీస్ క్లోజ్ చేసే జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచోండి లేలో బాయ్ రా పాయా down the pyre. Why'd you